మరోవైపు ఏపీలో వైసీపీ ఓటమికి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడటమే ప్రధాన బలం అనేది విశ్లేషకుల అంచనా వేస్తున్నారు. వైసీపీ ఒంటరిగా వెళ్లడం వల్లే చావు దెబ్బ తిన్నదని, లేకుంటే పరిస్థితి మరోలా ఉండేదని లెక్కలు వేస్తున్నారు. ఈ క్రమంలో నిన్న మొన్నటి వరకు అధికారం చెలాయించి రాష్ట్ర రాజకీయాల్లో ఆధిపత్యం ప్రదర్శించిన బీఆర్ఎస్, వైసీపీలు రాబోయే రోజుల్లోనూ ఒంటరిగానే వెళ్తాయా లేదా కూటముల వైపు మొగ్గు చూపుతాయా అనేది తేలియాల్సి ఉంది. ఆ ఎన్నికల తర్వాతే కేసీఆర్ నిర్ణయం. రాష్ట్రంలో ప్రస్తుతం బీజేపీ పుంజుకుంటుండగా బీఆర్ఎస్ తన ఓటు బ్యాంకును క్రమంగా కోల్పోతున్నది. ఈ క్రమంలో పలువురు బీఆర్ఎస్ ఎంపీలు, ప్రజాప్రతినిధులు ఇత ఇతర పార్టీలోకి జంప్ అయ్యేందుకు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే తిరిగి పార్టీని నిలబెట్టేందుకు కేసీఆర్ కూటములను ఆశ్రయిస్తారా లేక ఒంటరిగానే సాగుతారా అనేది తేలియాల్సి ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే ఈ విషయంలో గులాబ్ బస్ నిర్ణయం తీసుకుంటారనే చర్చ నడుస్తుంది. ఎంపీ ఎన్నికలు జాతీయ స్థాయి అంశాలతో ముడిపడిన వ్యవహారం కావడం వల్ల కాంగ్రెస్, బీజేపీల ప్రభావం చూపగలిగాయని, కానీ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీఆర్ఎస్కే ఛాన్స్ ఉంటుందని కేసీఆర్ భావిస్తున్నారన్న చర్చ కూడా జరుగుతోంది. హైదరాబాద్లో డేటింగ్ స్కామ్, అమ్మాయిలను ఎరగా వేసి మోసం, పబ్ యాజమాన్యాల నిలువు దోపిడీ. హైదరాబాద్లో డేటింగ్ యాప్ ముసుగులో కొత్త రకం మోసాలు బట్టబయలైంది. డేటింగ్ యాప్లో యువకులకు అమ్మాయిలను ఎరగా వేసి అలా అలా పరిచయమై వారిని పబ్లకు పిలిపిస్తున్నారు. వారితో ఖరీదైన మద్యం కొనుగోలు చేయించి రెండింతలు బిల్లును బలవంతంగా వసూలు చేస్తూ నిలువు దోపిడీకి పాల్పడుతున్నారు. ఇటీవల టిండర్ డేటింగ్ యాప్లో ఓ అబ్బాయికి ఓ అమ్మాయి పరిచయం అయింది. మరుసటి రోజే హైటెక్ సిటీలో గలేరియా మాల్లో ఉన్న మోష్ పబ్కు వెళ్దామని కోరింది. అక్కడికి వెళ్ళాక అతడితో ఆమె ఖరీదైన మద్యం ఆర్డర్ చేయించి అనంతరం రెండింతల బిల్లును ఆ యువకుడి నుంచి పబ్ యాజమాన్యం వసూలు చేయించింది. దీంతో అనుమానం వచ్చిన బాధితుడు బాధిత యువకుడు ఆ పబ్కు సంబంధించిన రివ్యూలను గూగుల్లో చూశాడు. చాలామంది ఇదే రకంగా మోసపోయినట్లు రివ్యూలు కనిపించాయి. దీంతో పబ్ యాజమాన్యం డేటింగ్ యాప్లతో అమ్మాయిలను కలిసి